సరే, ఈ సమయంలో ప్రార్థన చేస్తారు దైవ సేవకులు. అటు పిమ్మట కేక్ కటింగ్ చేద్దాం.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, సకల ఆశీర్వాదమైనటువంటి మా దేవా, నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించినటువంటి యబ్బేజు యొక్క శ్రేష్టమైన ప్రార్థన ఆలకించిన దేవా, అలా దేవుని యొక్క దాసుని యొక్క ప్రార్థనలు, దేవుని బిడ్డలందరి ప్రార్థనలు నిండారా ఈ బిడ్డ మీదకి కలుగునట్లుగా విశ్వాసంతో ప్రభు యేసు క్రీస్తు నామంలో ఈ బిడ్డ మీద ఆశీర్వదించాలని మేము ప్రార్థన చేస్తాం. తండ్రి, బాల్యదిన సృష్టిగా స్మరించుట కొరకైనటువంటి ఆత్మ కార్యమును, తనలో మీరు ఆరంభించిన కార్యమును మీరు కొనసాగిస్తూ ఒక రివార్డుగా ఈ బిడ్డ నీలో దీవించబడే భాగ్యం ప్రసాదించు. ప్రేమతో బిడ్డ కొరకుగా మీరు ఇచ్చినటువంటి కేక్ కొరకు స్తోత్రం. ఈ కేక్ యొక్క పదార్థం ఎంతో మృదువైంది, ఎంతో తీపికరమైంది. అలాగున మీ యొక్క ప్రేమ యొక్క శ్రేష్టమైనటువంటి ఆ తీపుదనం చేత బిడ్డను జీవితకాలం అంతా కూడా సంతోషింపచేస్తూ మిమ్మల్ని సంతోషపెట్టినట్లుగా ఆశీర్వదించమని వందనాలు చెల్లిస్తూ, మేము మట్టి మానవులం, మా యందు మంచితనం ఏమి కూడా లేదు. నీవే మంచివాడు. ఆధ్యాత్మికంగా, భౌతికంగా, మానసికంగా అన్ని విధాల సిప్రయోజనం మీరు ఆశీర్వదించమని స్తోత్రం చెల్లిస్తూ, ఈ కేకును కట్ చేస్తూ నీ కృపతో మీరే దీవించమని వందనాలు చెల్లిస్తూ, ఈ సంవత్సరం అంతా ఆరంభం నుంచి సంవత్సరం ముగింపు వరకు నీ కనుదృష్టి ప్రతి దినము నీ బిడ్డ మీద ఉంచు. దుష్టుల నుండి, దుష్టత్వం నుండి కాపాడు. ఓ ప్రభువా, నీ కృపలో, దైవ జ్ఞానంలో, దేవుని దయలో, మనుషుల దయలో నిండారా వర్ధిల్ల చేయమని వందనాలు చెల్లిస్తూ, మా ప్రభు యేసు క్రీస్తు వారి నామములోని స్తుతించి ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్. Happy birthday to you.
Happy birthday,
dear Sita. Happy birthday to you.
Greetings to you. Many greetings, dear Sifra. Many greetings to you. May God bless you, dear.
మోషనా
May God bless you, dear.
తీసుకో.
May God bless you, dear Sifra. May God bless you, dear. We wish many, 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 many happy returns of the day to Sifra. Okay.
ఫోటోలు తీయరా, ఫోటోలు తీయ. దగ్గర పెట్టు, ఇట్లా జూమ్ చేయి.
రండి అందరూ, రండి అందరూ.
తీసినావా మంచిగా? అన్నీ ఎట్లా పెట్టుకుంటున్నా అట్లా పట్టుకో ఫోన్.
న్యూస్ పేపర్లో ఉండాలి కదా, ఎక్కడ పెట్టినా?
మా డాడీ రమ్మను, మా డాడీ పిలువు. ఆఫ్ చేయన్నా.